ముందుగా SMN TV యాజమాన్యానికి అలాగే మా నియోజకవర్గ ప్రజలకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం.
Thank you sir. అంటే మీకు రాజకీయం అన్నది ఫస్ట్ నుంచి వచ్చిందా, లేదంటే మీతోనే స్టార్ట్ అయింది అనుకోవచ్చా?
మా తాతగారి టైం నుంచి కూడా స్టార్ట్ అయిందండి. మా తాతగారు.
మీ స్కూల్ డేస్ ఎక్కడ గడిచారు సార్?
నేను స్కూల్ లైఫ్ అంతా కూడా kovvurలోనే నడిచింది.
క్రికెట్ పరంగా అంటే మీకు చాలా ఇంట్రెస్ట్ అని తెలిసింది.
అంటే కాలేజీ టీంలో క్రికెట్కి నేను యూనివర్సిటీ.
మీ స్కూల్ డేస్లో ఒక స్వీట్ మెమొరీ అంటే ఏం చెప్తారు?
అన్ని స్వీట్ మెమరీ లేక స్వీట్ మెమరీ
అన్న ధీమాతోటి గొడవలకు వెళ్ళడం కానీ, ఏదంటే సైకిల్ తీసుకుని ఫైటింగ్కి వెళ్ళడం కానీ అలాంటి సన్నివేశాలు ఏం చేశారా?
నాకు ఈ రోజు వరకు కూడా ఒక్క క్రిమినల్ కేసు నా
ఈ టూ మ్యాన్ కమిటీలో మిమ్మల్ని మెంబర్ని నిలబెట్టడానికి కారణం ఏంటి సార్? అసలు మేము ఎందుకు ఇచ్చారు?
యాక్చువల్గా ఇక్కడ అనిత గారి ఎలక్షన్కి ముందు నుంచి కూడా చిన్న చిన్న మనస్పర్ధలు రెండు గ్రూప్.
kovvur నియోజకవర్గం అంటే tdp కంచుకోట అని చెప్పి మీరే చెప్పారు. అలాంటి కంచుకోటలో గ్రూప్ రాజకీయాలు అనేది ఎందుకు వచ్చింది సార్?
మారిన రాజకీయ పరిస్థితులను బట్టి వచ్చినాయి.
సో అసలు అది kovvur నియోజకవర్గం అంటే మొత్తం ఆధిపత్యానికే తప్ప దళితులకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇచ్చింది లేదు. మీరు ఏం చెప్తారు?
ముఖ్యంగా దళితులందరినీ కూడా
లిక్కరు, ఇసుక ఈ రెండింటి మీద మీ దందా బాగా ఎక్కువ నడుస్తుందని చెప్పి రామర్స్ అనుకోవాలా, లేదంటే వాస్తవాలు అనుకోవచ్చు వచ్చిన వార్తల్ని?
అవన్నీ పచ్చాబద్దాలు. లిక్కర్లో ఆ రోజునున్న
ఈ కార్యకర్తలను పక్కన పెట్టారని చెప్పి కార్యకర్తలు వాపోతున్నారు. అంటే మా సమస్యలు tdp టూ మ్యాన్ కమిటీ దగ్గర తీసుకెళ్ళి మా సమస్యలు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు వచ్చినట్టు కొత్తగా వచ్చినటువంటి వైసీపీ వాళ్ళు ఎవరైతే tdpలోకి వచ్చారో వాళ్ళదే పెత్తనం ఎక్కువైందని చెప్పి వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
అది మీరే తెలుసుకోవాలి. ఈ రోజున.